Hi viewers, big breaking అని చెప్పాలి. At the same time gold lovers ఎవరైతే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ All India Gems and Jewellery Domestic Council వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు. దానికి సంబంధించి సిఆర్ మెహ్రా అని చెప్పేసి చైర్మన్ నెక్స్ట్ మంత్లో ఈ కోస్టల్ కారిడార్ ఎటు ఈ ఈస్ట్ తూర్పు సైడ్ పశ్చిమ బెంగాల్ నుంచి మొదలెడితే పశ్చిమ బెంగాలు, ఒడిస్సా, ఆంధ్ర, చెన్నై, that means Tamil Nadu, ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా గోల్డ్ రేటు ఒకేలాగా ఉండేలాగా మేము ప్లాన్ చేయబోతున్నాం అన్నాడు. ఇప్పటివరకు మనకు ఎలా అండి, కలకత్తా ఒకలాగా, బెంగళూరులో ఒకలాగా, హైదరాబాద్లో ఒకలాగా, చెన్నైలో ఒకలాగా, ఢిల్లీలో ఒకలాగా, ముంబైలో ఒకలాగా, ఇలా. ఇప్పుడు ఇతను తీసుకున్న నిర్ణయం అంటే ఇతను కాదు, వీళ్ళ టీం తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏంటి, రానున్న రోజుల్లో ఇండియా వైజ్ కూడా, అంటే అతను ఏమన్నా ఆగస్టులో పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో ఒకే రేటు ఉంటుంది గోల్డ్కి సంబంధించి అంటున్నాడు. Of course silver also. ఇంకో ఆరు నెలల్లో దేశవ్యాప్తంగా కూడా ఒకేలాగా ఉండేలాగా మేము చేయబోతున్నాము, ఆ రకంగా ఆల్రెడీ డిస్కషన్ నడుస్తున్నాయి, గవర్నమెంట్తో మేము ఒప్పందాలు చేసుకున్నామని చెప్పేసి అంటున్నాడు. సో నిజంగా గుడ్ న్యూస్. ఇక గోల్డ్ రేటుకి సంబంధించి కొంతమంది ఏమో రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగింది అంటున్నారు, కొంతమంది ఏమో రెండు వందల డెబ్బై రూపాయలు తగ్గింది అంటున్నారు. Then నేను మలబార్ గోల్డ్ ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళు ఏమన్నారంటే, గోల్డ్ వచ్చేసి ఈరోజు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అరవై తొమ్మిది వేల రూపాయలు ఉంది. ఏది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాములు గోల్డ్. తర్వాత ట్వంటీ టూ క్యారెట్లు వచ్చేసి అరవై మూడు వేల రెండు వందలు ఉంది. Then నేను ఇంకోటి చెక్ చేస్తే ట్వంటీ టూ క్యారెట్లు వచ్చేసేమో అరవై మూడు వేలు ఇచ్చున్నారు, ట్వంటీ ఫోర్ క్యారెట్లు వచ్చేసేమో అరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఇచ్చున్నారు. ఏంటి డిఫరెన్స్ అని చెప్పేసి అన్న. అప్పుడు అతను చెప్పాడు, సార్ మా మలబార్ గోల్డ్ ఇండియా వైజ్ మొత్తం ఒకలాగే ఉంటే మేము చెన్నై బేస్డ్ వేలో వెళ్తాం సార్ అన్నాడు. Then Kalyan jewellers కావచ్చు, తనిష్క్ కావచ్చు, ఇంకా ఎవరైనా ఉంటారు చూసారా కళ్యాణ్ జ్యువెలర్స్, ఇంకా లైక్ జిఆర్టీ అని, లలిత అని, మరి వీళ్ళు ఒక్కొక్క షాప్ వాళ్ళు వాళ్ళు కన్వీనియంట్గా ఆ రోజు అన్నట్టు చెప్తారో లేదంటే రెగ్యులర్గానే ఒకే రేట్ వాళ్ళు ఫాలో అవుతారో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత ఇళ్ళ దగ్గర మనం కొంతమంది తయారు చేపిస్తూ ఉంటాం, వాళ్ళు వచ్చేసి ముంబైని ఫాలో అవుతుంటారు, కొంతమంది వచ్చేసి హైదరాబాద్ ఫాలో అవుతుంటారు. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉన్నాయి. మీరు చాలామంది అడుగుతున్నారు, ఈ రోజు అంత రేట్ లేదు సార్, ఇంత ఉంది సార్, సార్ మీరేంటి సార్ రేట్ చాలా తగ్గించి చెప్తున్నారు, ఎక్కువ ఉంది సార్, అబ్బా మీరు ఎక్కువ చెప్పారండి ఈరోజు ఇంకా తగ్గిందండి ఇలా చెప్తున్నారు. ఏంటి విషయం అంటే ఇదే, ఈ షాపులు వాళ్ళు ఉంటారే వీళ్ళకంటూ ఓ రకంగా ఒక గ్రూప్ లాంటిది ఉండేది.
ఆ ట్రేడ్ యూనియన్ వాళ్ళంతా కూడా ఒకటి ఫాలో అవుతుంటారు, ఒక రేటు ఎప్పుడు ఇంక వాళ్ళదే రేటు. ఈ కొంతమంది షాపుల వాళ్ళు వచ్చేసేమో హైదరాబాద్దో చెన్నైదో ముంబైదో ఇలా ఫాలో అవుతూ ఉంటారు, మొత్తం వాళ్ళకి అక్కడి నుంచి సప్లై అన్నట్టు, లింక్ అన్నట్టు. ఈ వేళ చూసుకుంటున్నప్పుడు ఆన్ యావరేజ్గా అరవై మూడు వేల రూపాయలు వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్లు ఉంది, అరవై తొమ్మిది వేల రూపాయలు వచ్చేసేమో ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్లు ఉంది పది గ్రాములకు సంబంధించి. వెండి నేను ఆశ్చర్యపోయా, మన హైదరాబాద్ బేస్ వెండి వచ్చేసి కేజీ ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందలు అండి. మలబార్ గోల్డ్ వాళ్ళు ఎనభై మూడు వేల ఎనిమిది వందలు అన్నారు. దేవుడా ఇంత తక్కువ ఏంట్రయ్యా అంటే వీళ్ళు చెన్నై బేస్డ్ అంట. సో ఎంత వ్యత్యాసం చూసుకోండి. సో నెక్స్ట్ టైం నుంచి మీరు ఏం పర్లా, లలిత చూస్తే సతం చెప్తాడు కదా, రెండు మూడు షాపులు తిరగండి, కొటేషన్ తీసుకోండి, ఎక్కడిస్తే అక్కడ కొనుక్కోండి అన్నట్టు ఆ విధంగా చేయండి, అంతే తప్ప ఒక చోటకి వెళ్ళకండి. లేదు మేము ఎప్పుడు ఒక చోటకి వెళ్తామని నమ్మకం ఉందంటే హ్యాపీగా వెళ్ళండి. బట్ ఇప్పుడు ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే, నేను మరలా చెప్తాను చూడండి, బడ్జెట్ తగ్ బడ్జెట్లో దీనికి కస్టమ్స్ డ్యూటీ తగ్గించాడని చెప్పేసి ఇప్పుడు తగ్గించట్లేదు. నాకు తెలిసి ఇంప్లిమెంటేషన్ ఆగస్ట్ నుంచి ఉంటుంది, ఈలోపు శ్రావణ మాసం వచ్చింది, ఈలోపే తగ్గింది అన్నట్టుగా చూపించగలిగితే రేపు ఇంకా తగ్గిద్ది అన్నట్టుగా జనాలు కొనకుండా ఉంటారు. దాన్ని శ్రావణ మాసం వచ్చేటప్పటికి ఖచ్చితంగా కొనక తప్పదు, అప్పుడు రేటు పెంచుతారు వాళ్ళు. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా అవున్స్ బంగారం సంబంధించి అప్ అండ్ డౌన్స్ అటు ఇటు ఉన్నాయి. ఈవెన్ మన దగ్గర మల్టీ కమ్యూనిటీ ఎక్స్చేంజ్ ఎంసీఎక్స్లో కూడా అటు ఇటు అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉన్నాయి. అక్కడ బాగా తగ్గుతున్నట్టు చూపిస్తున్నాడు, రియల్గా అయితే అంత తగ్గదనమాట. సింపుల్ లాజిక్తో చెప్తున్నా, నిన్న చెప్పినా మొన్న చెప్పినా ఒకటే చెప్పా, ఇదిగో ఈ రేటుకి పది గ్రాముల బంగారం వస్తే మనం కొనాలి అని పెట్టుకోండి, వస్తే కొనేసేయండి. లేదు ఈ రేటుకి వచ్చిందిరా బాబు ఇంకా పెరిగిద్దాము కొనేద్దాం రా బాబు అనుకుంటే కొనేసేయండి. అలా దయచేసి ఒక టార్గెట్ పెట్టుకోండి. అదర్వైజ్ మీరు రేపు శ్రావణ మాసం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. చాలామంది మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, శ్రావణ మాసం ఇంకా తగ్గిద్ది ఇంకా తగ్గిద్ది. నేను చెప్తున్నా, నాకు అనాలిసిస్ ప్రకారం, it's my personal opinion, శ్రావణ మాసంలో ఖచ్చితంగా బంగారు రేట్ అయితే పెరిగిద్ది. అది ఎంత పెరిగిద్ది అంటే నేను చెప్పలేను, కానీ బంగారు రేట్ అయితే పెరగటం ఖాయం. మరలా పది గ్రాముల బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ డెబ్బై వేలు దాటిద్ది, అందులో నో డౌట్.